ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. సాయిరాములే మా గురువు. సాయిరాములే మా గురువు. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని, షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని మాడెందమనుభవించే బ్రహ్మానందం అందరిలో. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని మాడెందమనుభవించే బ్రహ్మానందం అందరిలో. సగటు మనిషితో మనసు విప్పి మాట్లాడు గురునీగని, సగటు మనిషితో మనసు విప్పి మాట్లాడు గురునీగని ఉల్లాసమున వారందరు ధన్యత చెందిరి అందరిలో. ఉల్లాసమున వారందరు ధన్యత చెందిరి అందరిలో. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమున గని మా డెందం అనుభవించే బ్రహ్మానందం అందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. సాయిరాములే మా గురువు. సాయిరాములే మా గురువు. ఇక్కడ అక్కడనక సంచారము నరిపి, ఇక్కడక్కడనక సంచారము నరిపి అందరికీ సాయి తత్వం బోధించు సాయిరాములే మా గురువు. ఇక్కడక్కడనక సంచారము నెరిపి అందరికీ సాయి తత్వం బోధించు సాయిరాములే మా గురువు. అలసిన గురువుకు పాదసేవతో స్వాంతన కూర్చి మా మనసనే సరోజములను అర్పించదమందరిలో. అలసిన గురువుకు పాదసేవతో స్వాంతన కూర్చి మా మనసనే సరోజములను అర్పించదమందరిలో. ఇక్కడక్కడనక సంచారము నెరిపి అందరికీ సాయి తత్వం బోధించు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. సాయిరాములే మా గురువు. సాయిరాములే మా గురువు. పరమార్థము తెలిపి నిజ మార్గమెవరు చూపెదరో, పరమార్థము తెలిపి నిజ మార్గమెవరు చూపెదరో ఇట్టి గురువును సాయిరాముని పొగడెదమందరిలో.
పరమార్థము తెలిపి నిజ మార్గమెవరు చూపెదరో ఇట్టి గురువును సాయిరాముని పొగడదమందరిలో. చెలిమి ప్రేమ కరుణలతో బ్రోచు వారందరిలో, చెలిమి ప్రేమ కరుణలతో బ్రోచు వారందరిలో సాయి గుణమణిహారం మా సాయిరాం గురువందరిలో, సాయి గుణమణిహారం మా సాయిరాం గురువందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు. అందరితో కదిలి వచ్చు అట్టి గురువును కనులారా చూసిన పులకరించును ఆనంద పరవశము మా దేహమందరిలో. అందరితో కదలి వచ్చు అట్టి గురువును కనులారా చూసిన పులకరించును ఆనంద పరవశము మా దేహమందరిలో. భూసురవరులు పరమ పావనులు వీరే గనులందరిలో, భూసురవరులు పరమ పావనులు వీరే గనులందరిలో. ఎంత చేసినా అంత తక్కువే సాయి గురువు కందరిలో, ఎంత చేసినా అంత తక్కువే సాయి గురువు కందరిలో. అందరితో కదలి వచ్చు అట్టి గురువుని కనులారా చూసిన పులకరించును ఆనంద పరసమౌ మా దేహమందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు. నిత్యము సాయి నామమును తలిచేవారు సాయి భక్తులై, నిత్యము సాయి నామమును తలిచేవారు సాయి భక్తులై, గురు నిజ పాద సేవనలో సుఖాత్ములై తరింతురందరిలో, గురు నిజ పాద సేవనలో సుఖాత్ములై తరింతురందరిలో. నిత్యము సాయి నామమును తలిచేవారు సాయి భక్తులై, గురు నిజ పాద సేవనలో సుఖాత్ములై తరింతురందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు.
షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని, షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని మాడెందమనుభవించే బ్రహ్మానందం అందరిలో. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని మాడెందమనుభవించే బ్రహ్మానందం అందరిలో. సగటు మనిషితో మనసు విప్పి మాట్లాడు గురునీగని, సగటు మనిషితో మనసు విప్పి మాట్లాడు గురునీగని ఉల్లాసమున వారందరు ధన్యత చెందిరి అందరిలో, ఉల్లాసమున వారందరు ధన్యత చెందిరి అందరిలో. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమున గని మా డెందం అనుభవించే బ్రహ్మానందం అందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు. ఇక్కడ అక్కడనక సంచారము నరిపి, ఇక్కడక్కడనక సంచారము నరిపి అందరికీ సాయి తత్వం బోధించు సాయిరాములే మా గురువు. ఎక్కడక్కడనక సంచారము నెరిపి అందరికీ సాయి తత్వం బోధించు సాయిరాములే మా గురువు. అలసిన గురువుకు పాదసేవతో స్వాంతన కూర్చి మా మనసనే సరోజములను అర్పించదమందరిలో. అలసిన గురువుకు పాదసేవతో స్వాంతన కూర్చి మా మనసనే సరోజములను అర్పించదమందరిలో. ఇక్కడక్కడనక సంచారము నెరిపి అందరికీ సాయి తత్వం బోధించు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు. పరమార్థము తెలిపి నిజ మార్గమెవరు చూపెదరో, పరమార్థము తెలిపి నిజ మార్గమెవరు చూపెదరో ఇట్టి గురువును సాయిరాముని పొగడెదమందరిలో. పరమార్థము తెలిపి నిజ మార్గమెవరు చూపెదరో ఇట్టి గురువును సాయిరాముని పొగడెదమందరిలో. చెలిమి ప్రేమ కరుణలతో బ్రోచు వారందరిలో, చెలిమి ప్రేమ కరుణలతో బ్రోచు వారందరిలో సాయి గుణమణిహారం మా సాయిరాం గురువందరిలో, సాయి గుణమణిహారం మా సాయిరాం గురువందరిలో.
ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. సాయి రాములే మా గురువు. సాయి రాములే మా గురువు. అందరితో కదిలి వచ్చు అట్టి గురువును కనులారా చూసిన పులకరించును ఆనంద పరవశము మా దేహమందరిలో. అందరితో కదలి వచ్చు అట్టి గురువును కనులారా చూసిన పులకరించును ఆనంద పరవశము మా దేహమందరిలో. భూసురవరులు పరమ పావనులు వీరే గనులందరిలో. భూసురవరులు పరమ పావనులు వీరే గనులందరిలో. ఎంత చేసినా అంత తక్కువే సాయి గురువు కందరిలో. ఎంత చేసినా అంత తక్కువే సాయి గురువు కందరిలో. అందరితో కదలి వచ్చు అట్టి గురువుని కనులారా చూసిన పులకరించును ఆనంద పరసమౌ మా దేహమందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. సాయి రాములే మా గురువు. సాయి రాములే మా గురువు. నిత్యము సాయి నామమును తలిచేవారు సాయి భక్తులై. నిత్యము సాయి నామమును తలిచేవారు సాయి భక్తులై. గురు నిజపాద సేవనలో సుఖాత్ములై తరింతురందరిలో. గురు నిజపాద సేవనలో సుఖాత్ములై తరింతురందరిలో. నిత్యము సాయి నామమును తలిచేవారు సాయి భక్తులై. గురు నిజపాద సేవనలో సుఖాత్ములై తరింతురందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. సాయి రాములే మా గురువు. సాయి రాములే మా గురువు. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని. మాడెందమనుభవించే బ్రహ్మానందం అందరిలో. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని. మాడెందమనుభవించే బ్రహ్మానందం అందరిలో. సగటు మనిషితో మనసు విప్పి మాట్లాడు గురునీగని. సగటు మనిషితో మనసు విప్పి మాట్లాడు గురునీగని. ఉల్లాసమున వారందరు ధన్యత చెందిరి అందరిలో. ఉల్లాసమున వారందరు ధన్యత చెందిరి అందరిలో. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమున గని. మా దండం అనుభవించే బ్రహ్మానందం అందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు.
ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు. ఇక్కడ అక్కడనక సంచారము నరిపి, ఇక్కడక్కడనక సంచారము నరిపి అందరికీ సాయి తత్వం బోధించు సాయిరాములే మా గురువు. ఇక్కడక్కడనక సంచారము నెరిపి అందరికీ సాయి తత్వం బోధించు సాయిరాములే మా గురువు. అలసిన గురువుకు పాదసేవతో స్వాంతన కూర్చి మా మనసనే సరోజములను అర్పించదమందరిలో. అలసిన గురువుకు పాదసేవతో స్వాంతన కూర్చి మా మనసనే సరోజములను అర్పించదమందరిలో. ఇక్కడక్కడనక సంచారము నెరిపి అందరికీ సాయి తత్వం బోధించు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు. పరమార్థము తెలిపి నిజ మార్గమెవరు చూపెదరో, పరమార్థము తెలిపి నిజ మార్గమెవరు చూపెదరో, ఇట్టి గురువును సాయిరాముని పొగడెదమందరిలో. పరమార్థము తెలిపి నిజ మార్గమెవరు చూపెదరో, ఇట్టి గురువును సాయిరాముని పొగడెదమందరిలో. చెలిమి ప్రేమ కరుణలతో బ్రోచువారందరిలో, చెలిమి ప్రేమ కరుణలతో బ్రోచువారందరిలో, సాయి గుణమణిహారం మా సాయిరాం గురువందరిలో, సాయి గుణమణిహారం మా సాయిరాం గురువందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు, సాయిరాములే మా గురువు. అందరితో కదిలి వచ్చు అట్టి గురువును కనులారా చూసిన పులకరించును ఆనంద పరవశమౌ మా దేహమందరిలో. అందరితో కదలి వచ్చు అట్టి గురువును కనులారా చూసిన పులకరించును ఆనంద పరవశమౌ మా దేహమందరిలో. భూసురవరులు పరమ పావనులు వీరే గనులందరిలో, భూసురవరులు పరమ పావనులు వీరే గనులందరిలో. ఎంత చేసినా అంత తక్కువే సాయి గురువు కందరిలో, ఎంత చేసినా అంత తక్కువే సాయి గురువు కందరిలో. అందరితో కదలి వచ్చు అట్టి గురువుని కనులారా చూసిన పులకరించును ఆనంద పరసమౌ మా దేహమందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయి రాములే మా గురువు, సాయి రాములే మా గురువు, సాయి రాములే మా గురువు. నిత్యము సాయి నామమును తలిచేవారు సాయి భక్తులై, నిత్యము సాయి నామమును తలిచేవారు సాయి భక్తులై, గురు నిజ పాద సేవనలో సుఖాత్ములై తరింతురందరిలో, గురు నిజ పాద సేవనలో సుఖాత్ములై తరింతురందరిలో. నిత్యము సాయి నామమును తలిచేవారు సాయి భక్తులై, గురు నిజ పాద సేవనలో సుఖాత్ములై తరింతురందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయి రాములే మా గురువు, సాయి రాములే మా గురువు, సాయి రాములే మా గురువు. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని, షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని, మాడెందమనుభవించే బ్రహ్మానందం అందరిలో. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని, మాడెందమనుభవించే బ్రహ్మానందం అందరిలో. సగటు మనిషితో మనసు విప్పి మాట్లాడు గురునీగని, సగటు మనిషితో మనసు విప్పి మాట్లాడు గురునీగని, ఉల్లాసమున వారందరు ధన్యత చెందిరి అందరిలో, ఉల్లాసమున వారందరు ధన్యత చెందిరి అందరిలో. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమున గని, మా దండం అనుభవించే బ్రహ్మానందం అందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు, అందరిలో గురువులు సాయి రాములే మా గురువు, సాయి రాములే మా గురువు, సాయి రాములే మా గురువు. ఇక్కడ అక్కడనక సంచారము నరిపి, ఇక్కడక్కడనక సంచారము నరిపి, అందరికీ సాయి తత్వం బోధించు సాయి రాములే మా గురువు. ఇక్కడక్కడనక సంచారము నెరిపి అందరికీ సాయి తత్వం బోధించు సాయి రాములే మా గురువు. అలసిన గురువుకు పాదసేవతో స్వాంతన కూర్చి మా మనసనే సరోజములను అర్పించదమందరిలో. అలసిన గురువుకు పాదసేవతో స్వాంతన కూర్చి మా మనసనే సరోజములను అర్పించదమందరిలో. ఇక్కడక్కడనక సంచారము నెరిపి అందరికీ సాయి తత్వం బోధించు సాయి రాములే మా గురువు.
ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. సాయి రాములే మా గురువు. సాయి రాములే మా గురువు. పరమార్థము తెలిపి నిజ మార్గమెవరు చూపెదరో, పరమార్థము తెలిపి నిజ మార్గమెవరు చూపెదరో, ఇట్టి గురువును సాయిరాముని పొగడెదమందరిలో. పరమార్థము తెలిపి నిజ మార్గమెవరు చూపెదరో, ఇట్టి గురువును సాయిరాముని పొగడెదమందరిలో. చెలిమి ప్రేమ కరుణలతో బ్రోచు వారందరిలో, చెలిమి ప్రేమ కరుణలతో బ్రోచు వారందరిలో, సాయి గుణమణిహారం మా సాయిరాం గురువందరిలో. సాయి గుణమణిహారం మా సాయిరాం గురువందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయిరాములే మా గురువు. సాయిరాములే మా గురువు. సాయిరాములే మా గురువు. అందరితో కదిలి వచ్చు అట్టి గురువును కనులారా చూసిన పులకరించును ఆనంద పరవశము మా దేహమందరిలో. అందరితో కదలి వచ్చు అట్టి గురువును కనులారా చూసిన పులకరించును ఆనంద పరవశము మా దేహమందరిలో. భూసురవరులు పరమ పావనులు వీరే గనులందరిలో. భూసురవరులు పరమ పావనులు వీరే గనులందరిలో. ఎంత చేసినా అంత తక్కువే సాయి గురువు కందరిలో. ఎంత చేసినా అంత తక్కువే సాయి గురువు కందరిలో. అందరితో కదలి వచ్చు అట్టి గురువుని కనులారా చూసిన పులకరించును ఆనంద పరసము మా దేహమందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. సాయి రాములే మా గురువు. సాయి రాములే మా గురువు. నిత్యము సాయి నామమును తలిచేవారు సాయి భక్తులై. నిత్యము సాయి నామమును తలిచేవారు సాయి భక్తులై. గురు నిజ పాద సేవనలో సుఖాత్ములై తరింతురందరిలో. గురు నిజ పాద సేవనలో సుఖాత్ములై తరింతురందరిలో. నిత్యము సాయి నామమును తలిచేవారు సాయి భక్తులై. గురు నిజ పాద సేవనలో సుఖాత్ములై తరింతురందరిలో.
ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. సాయి రాములే మా గురువు. సాయి రాములే మా గురువు. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని, షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని మాడెందమనుభవించే బ్రహ్మానందం అందరిలో. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమునాగని మాడెందమనుభవించే బ్రహ్మానందం అందరిలో. సగటు మనిషితో మనసు విప్పి మాట్లాడు గురునీగని, సగటు మనిషితో మనసు విప్పి మాట్లాడు గురునీగని ఉల్లాసమున వారందరు ధన్యత చెందిరి అందరిలో. ఉల్లాసమున వారందరు ధన్యత చెందిరి అందరిలో. షిరిడి సాయిని సాయిరాం గురు రూపమున గని మా డెందం అనుభవించే బ్రహ్మానందం అందరిలో. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. సాయి రాములే మా గురువు. సాయి రాములే మా గురువు. ఇక్కడ అక్కడనక సంచారము నరిపి, ఇక్కడక్కడనక సంచారము నరిపి అందరికీ సాయి తత్వం బోధించు సాయి రాములే మా గురువు. ఎక్కడక్కడనక సంచారము నెరిపి అందరికీ సాయి తత్వం బోధించు సాయి రాములే మా గురువు. అలసిన గురువుకు పాదసేవతో స్వాంతన కూర్చి మా మనసనే సరోజములను అర్పించదమందరిలో. అలసిన గురువుకు పాదసేవతో స్వాంతన కూర్చి మా మనసనే సరోజములను అర్పించదమందరిలో. ఇక్కడక్కడనక సంచారము నెరిపి అందరికీ సాయి తత్వం బోధించు సాయి రాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. ఎందరో గురువులు అందరికీ సాయియే సద్గురువు. అందరిలో గురువులు సాయి రాములే మా గురువు. సాయి.